ప్రేమ గల యేసు నామంలో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొంత మంచి జీవిత సత్యాలని మనం తెలుసుకుందాం. మరి చెట్టు నిండా పండ్లున్నప్పటికీ మరి మాగిన పండ్ల దగ్గరే చిలుక వాలుతుంది కదా, కుళ్ళిన పండ్ల వైపు మరి పురుగులు పాకుతాయి. అలాగే మన జీవితాలు క్రీస్తును పోలి మంచి జీవితం జీవిస్తేనే నలుగురిని ఆకర్షించగలము, క్రీస్తు ప్రేమను పంచగలము, క్రీస్తులకు సాక్షిగా ఉండగలం. అయితే మన జీవితాల్ని మరి పవిత్రంగా జీవించడానికి మన బాధ్యత తీసుకోవాలి. ప్రశాంతంగా ఉండాలంటే రెండే దారులు. మన సమస్యలను ఇతరులకి ఊరికే చెప్పేసుకోకూడదు. తర్వాత ఇతరుల సమస్యలు కూడా మనం తలదూర్చకూడదు. ఎలా బ్రతకాలో ఎలా బ్రతకూడదో తెలియాలంటే ప్రవచనాలు వినక్కర్లేదు. మన బైబిల్ జ్ఞానమే చాలు, మనకు ఎదురయ్యే అనుభవాలే చాలు. ఇప్పుడు మనకున్న పేరు ప్రఖ్యాతులు, విలువలు మనం చేసిన పనుల వల్ల కానీ, మనం తీసుకున్న బాధ్యతల వల్ల కానీ వచ్చి ఉంటాయి అనుకుంటాం. కానీ మరి మన దేవుని చిత్తంలో బ్రతకటం వల్లనే పేరు ప్రఖ్యాతులు వస్తాయని గ్రహించుకోవాలి. ఏ బాధ్యత లేని వాడికి ఏ పేరు రాదు. అయితే ఒత్తిడి లేని ఉద్యోగం లేదు, నష్టం లేని వ్యాపారం లేదు, కష్టం లేని వ్యవసాయం లేదు, బాధ లేని సంసారం లేదు, సమస్య లేని మనిషి లేడు. మరి జీవితం జీవించాలంటే మన క్రీస్తుతోటే మన పైన ఉండాలి. మన శరీరంలో ఎక్కువ భాగం నీరు ఉంటుంది, కానీ గాయమైతే రక్తమే బయటకు వస్తుంది. గుండె నిండా రక్తం ఉంటుంది, కానీ మనసు గాయపడితే కన్నీళ్ళే వస్తాయి. కానీ మన కన్నీళ్ళని కవిల్లో దాచి మనల్ని ప్రేమించే దేవుడు మనకున్నాడు. ఆయన కవిగుల్లో చేరితే మనం నెమ్మది పొందుతాం అని గుర్తుపెట్టుకోవాలి. మన బైబిల్ గ్రంథంలో ఎంతోమంది మరి అనామకమైన జీవితాలు ప్రభు కొరకు బ్రతికిన వాళ్ళు ఉన్నారు. వాటిని వెలుగు తీసి అందరూ అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోబు, ఎస్తేరు, రూతు వీళ్ళ గురించి చెప్పుకుంటామే తప్ప మారుమూల నుండి ప్రభు కొరకు జీవించి ఎక్కువ కాలం ప్రజల కొరకు జీవించిన బిడ్డలు ఎంతమందో ఉన్నారండి. వారిలో ఒకరు ఒత్నీయేలు. అది మరి పేరైతే అందరూ సరిగ్గా వినుండరు. ఆయన గురించి కొద్దిగా క్లుప్తంగా మంచి విషయాలు నేర్చుకుందాం. తనతో పాటు మరి యాకోబు కొడుకు రూబేను కూడా మరి తనలో మంచి ఉంది, చెడు ఉంది. ఈ ఇద్దరు క్యారెక్టర్స్ మనం గమనించుకొని మనం ఎలా బ్రతకాలో నిర్ణయించుకోవడం చాలా అవసరమని నాకు అనిపించి క్లుప్తంగా వీళ్ళిద్దరి గురించి చెప్పాలని ఈరోజు నేను ప్రేరేపించబడ్డానండి. ఒత్నీయేలు చరిత్ర న్యాయాధిపతులు 3:9 ఉంది. చాలా తక్కువగానే ఉంది, కానీ నేర్చుకున్న విషయాలు ఎన్నో ఉన్నాయి. ఒత్నీయేలు అంటే అర్థమట దేవుని సింహము. మొదటి న్యాయాధిపతి అతడు. అతడు బలవంతుడు. కొన్ని వచనాలే ఉన్నాయి, కానీ మంచి మార్గంలో మనం దాటిపోవడానికి ఆయన అనుభవాలు చాలా గొప్పవి. అయితే క్రీస్తు మరి ఈ ఒత్నీయేలు అంటే అర్థము దేవుని సింహము అని అర్థం అంట. కానీ మనకి మరి క్రీస్తు గురించి చక్కటి మాట ఉంది కదా, యూదా గోత్రపు సింహం అని ప్రకటన 5:5 సింహం అని వాడారు. ఇక్కడ ఇతనే కూడా సింహం అని ఎందుకు వాడారంటే ధైర్య సాహసాలు ఉన్నాయి. మరి న్యాయాధిపతిగా ఎంతో అదృశ్యంగా ఎంతో గొప్ప 40 సంవత్సరాలు ఏలి మంచి పేరు తెచ్చుకున్నటువంటి ఆ జనాల్ని రక్షించుకుని మరి కాపాడుకుని నెమ్మది తెచ్చినటువంటి గొప్ప వ్యక్తి కనుక మరి అనుభవం జరిగింది. ఇశ్రాయేల్ ప్రజాపక్షంగా పోరాడాడు. 3వ అధ్యాయం 11లో 40 సంవత్సరాలు ఆ దేశం ఎంతో ప్రశాంతంగా ఉంది. అయితే ఈ అనుభవంలో మరి సామెతలు 28లో మనం 1లో ఉంది చూసారా, నీతిమంతులు సింహములే ధైర్యంగా ఉంటారు. మనం కూడానండి, మనం ఏ తప్పు లేకపోతే మనం సింహాలాగానే ధైర్యంగానే ఉండాలి, పిరిగ్గా ఉండకూడదు. అడవికి రాజు మరి సింహం ఒత్నీయేలు కూడా అలాగే జీవించాడు. ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు కదా. 3వ అధ్యాయం 9-10లో ఇశ్రాయేలు కొరకు రెండవదిగా రక్షకునిగా నియమించబడ్డాడు. న్యాయాధిపతే కాకుండా అతను రక్షకునే మాట వాడారండి ఆయనకి. అసలు రక్షకునే మాట మనం క్రీస్తు కొరకే వాడతాం కదా, ఇతన్ని రక్షకునిగా నియమించడనే మాట వాడబట్టం అది స్వల్పంగా ఆయన ఎలా రక్షకుడు అయ్యాడో మనం కూడా గమనించుకుందాం. ప్రజలు రక్షించాడు అంతే. కానీ క్రీస్తు అయితే మన పాపాల నుంచి రక్షించాడు, రోగాల నుంచి రక్షించాడు, బానిసత్వం నుంచి రక్షించాడు, నశించదాన్ని వెతికి రక్షించాడు. ఒత్నీయేలైతే ప్రజల శత్రు బారి నుంచి మాత్రమే రక్షించాడు. మన రక్షక భటులు ఎందుకంటాం? మనల్ని రక్షించేవాళ్ళు కాబట్టి. ఆర్మీ అయితే దేశాన్ని రక్షిస్తారు, వాళ్ళు వీరమరణం పొందుతారు. ప్రాముఖ్యమైనది క్రీస్తు రక్షకుడు. క్రీస్తుని మరి ఎవరు కూడా మన క్రీస్తు చిత్తం నుంచి తప్పిపోకూడదు, కలత చెందకూడదని మరి రక్షణ చూపించాడు. మనకి ఆయన రాజ్యం స్వతంత్రించుకోవాలని ఆయన ఈ లోకానికి వచ్చారు. పాతాళం చేరకూడదని ఆయన మన కొరకు ఎంతగానో శ్రమించి మన ప్రాణత్యాగం చేసి పరలోకం చూపించారు. అయితే ఇతను కూడా తన యొక్క ప్రజలకు రక్షణ చూపించాడు. మూడవదిగా ఆత్మను పొందిన వాడే. 3వ అధ్యాయము న్యాయాధిపతులు 10. నిజంగా అది ఎంత గొప్ప అనుభవం అండి. దేవుని ఆత్మ అతని మీదకి వచ్చింది కనుక తను ఎంతో అద్భుతాలు చేయగలిగాడు. నిజంగానే దేవుని ఆత్మ పొందిన వాళ్ళు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తారు. అద్భుతమైన ఆశ్చర్యకరమైన అనుభవాలు ఆత్మతో నింపబడ్డాడు. ఆత్మకైతే బలం పొందుతాం. శక్తి చేత కాదను, బలము చేత కాదను, మరి నా ఆత్మ ద్వారా ఇది జరుగుందని యెహోవా సెలవిచ్చిందని పాడుకుంటాం కదా. ఆయన జయించగలము. అతని పేరు అర్థము బిరుదు, రక్షకుడు, సింహము అని తెలుసుకున్నాం కదా. అయితే ఆయన ఆత్మ పొందినవాడు. మరి న్యాయాధిపతులు 1:12లో కాలేబు గురించి మనకు తెలుసు కదా. మంచి వర్తమానం కానాన్ నుంచి యెహోషువ 12 మంది వెళ్తే ఇద్దరు మాత్రమే మంచి సమాచారం తెచ్చి వాళ్ళకి భయపడక్కర్లేదు, మనం జయించగలమని చెప్పిన ఆ ఆశావాదంతో చెప్పిన వర్తమానికుడే కాలేబు. అతను విశ్వాసవీరుడు, మంచి బలం కలవాడు, ధైర్యశాలి. నేను కొండ ఎక్కగలను, నేను 40 ఏళ్ళప్పుడు ఎంత బలం ఉందో 80 ఏళ్ళప్పుడు కూడా అంతే బలం ఉంది, నాకు ఏ స్థలం ఇచ్చినా కొండైనా ఎక్కగలను, ఏ ప్రాంతమైనా నాకు చాలని ఎంతో చక్కగా నిండు మనసుతో ఆరాధించిన గొప్ప వ్యక్తి. ఆ కాలేబు ఒకసారి సవాలు విసిరాడు. అతనికి ఒక కూతురుంది, అతని పేరు అక్ష. ఇవన్నీ అంటే మనకు బైబిల్లో ఉన్నాయి కానీ మనం ఎప్పుడు గమనించుకోమండి. నేను చదివాను కానీ నా అక్ష కూతురని ఇలాంటి అల్లుడు ఒత్నీయేలని నాకు అసలు ఐడియా లేదు. కానీ చదువుతున్నప్పుడు ఈ భక్తులు ఈ విషయాలు యూట్యూబ్ ద్వారా వివరించినప్పుడు మీకు చెప్పడానికి ప్రభు నాకు ఇచ్చిన సందేశాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. అతను మరి అక్ష అతని కుమార్తెను వివాహం చేయడానికి ఎవరు కావాలా అని అడిగినప్పుడు దెబీరు అనే అర్థం అంటే జీవము గల వాక్యము, దేవుని వాక్యం అర్థం అంట. దానికి ఒక కొత్త పేరు ఉందండి, ఎవరైతే కిర్యాత్ సెఫరు అనే పేరు కూడా ఉందట. అంటే దేవుని వాక్యాన్ని, జీవం గల వాక్యాన్ని ఎవడ పట్టుకుంటాడో, అంటే ఎంత భక్తి గలవాడుగా ఉంటాడో, వాక్యం అంటే ఇష్టపడతాడో అతను నా భర్త, నా కూతురికి అల్లుడుగా చేసుకుంటా అని సవాల్ చేశాడు. ఎవరు? భక్తుడైనటువంటి కాలేబు. అయితే ఈ సేవకుడు ఏమని చెప్తారు తెలుసా? పెళ్లి వివాహాలకు మనమందరం ABCD చూస్తామంట. ఏ అంటే ఏజీ, బి అంటే బ్యూటీ, సి అంటే క్యాస్ట్, డి అంటే డౌరీ. ఈ నాలుగు అటు ఇటుగా చూస్తూనే ఉంటామండి. అయితే ఆధ్యాత్మిక కోరేవారు చాలా తక్కువ. వాళ్ళు దేవుని ధ్యానించేవాడా, రక్షణానుభవం పొందాడా, మన బిడ్డలు రక్షణ పొందారా ముందు చూసుకోవాలి. తర్వాత వచ్చేవాళ్ళు కూడా రక్షణ పొందారా, చర్చికి క్రమంగా వెళ్తారా, చక్కగా చందాలు ఇస్తారా, పేదలను ప్రేమిస్తారా, ఇవన్నీ మనము మరి 7 తరాలు వెతుక్కుని చూసుకోవడం చాలా అవసరం అంటారు. అయితే మరి ధనము, ఉద్యోగం అన్నీ కావాలని కోరుకుంటాం. రక్షణ నిజంగా దైవభక్తి, ఆరాధన ఇవన్నీ క్రమం మనకు అవసరం అండి. మరి దాంట్లో తృప్తి కావాలి. దీనికి ఒక చిన్న కథ చెప్పారు ఈయన భక్తుడు. ఒక కాకట, అమ్మో ఏంటి నల్లగున్నాను, అందరూ నన్ను అసహించుకుంటున్నారు, చూడు హంస చూడు ఎంత తెల్లగుందో అని, హంస నువ్వు ఎంత తెల్లగా ఎలా ఉన్నావు, నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా అంటే, అదేంటి నాకు ఒక్క రంగే కానీ రామచిలక 2 రంగులు ఉన్నాయిగా, అది ఇంకా సంతోషంగా ఉందని చెప్తే రామచిలక దగ్గరికి వెళ్ళిందంట. రామచిలక దిగులు పడి, అయ్యో నా రంగులు రెండేగా, నెమలి రంగులు చూడు ఎన్ని ఉన్నాయో, చాలా రంగులు ఉన్నాయి, వాటికి దానికి దాన్ని పురుగు పాడితే ఎంత అందంగా ఉంటుందో చూడు అని చెప్పి అందట. నెమలి, అయ్యో ఇన్ని రంగులు ఉన్నాయి, ఎంత ఆనందం ఉంది, అందరు నన్ను చూసి సంతోషపడుతున్నారే కానీ నీకులాగా కాకిలాగా నాకు స్వేచ్ఛ లేదమ్మా అందంటండి. అయితే కాకి నేను నల్లగుంటే ఉన్నాను కానీ నాకు చాలా స్వేచ్ఛ ఉందని తృప్తి పడిందట. అలాగే మన వాళ్ళని వీళ్ళని చూసి మనం బాధపడకూడదని చిన్న ఎగ్జాంపుల్. ఎవరైతే మరి ఇతరులు చూసి బాధపడకుండా ఉన్నదా సంతుష్టి సహితమైన దైవభక్తి లాభదాయకం. అయితే ఎవరైతే దేవుని వాక్యం పట్టుకున్నారో అలాంటి వాడు అల్లుడు కావాలనుకున్నాడు కదా. న్యాయాధిపతుల 1:13 కాలేబు తన తమ్ముడు కనజు కుమారుడు ఒత్నీయేలును పట్టుకుని ఆ అక్షాను ఒత్నీయేలుకు వివాహం చేశారు. ఇక్కడ అనుభవాల్ని మన ఆత్మీయ అర్థాలు చూద్దాం. ప్రకటన 3:11 మనం కలిగిన దాన్ని వాక్యము, విశ్వాసము, నీతి ఫలాలు, జీవ ఫలాలు, వెలుగు ఫలాలు గట్టిగా పట్టుకోవాలి. అనవసరమైన అన్ని వదులుకోవాలి. దుర్నీతిని వదులుకోవాలి, నీతిని పట్టుకోవాలి, నీతిని ప్రేమించాలి. న్యాయాధిపతుల 1:14లో అక్సా భర్త పెళ్ళైన తర్వాత ఇంటికి వచ్చింది. అంటే ఇక్కడ ఇంటికి వచ్చటం అంటే సంఘంలోకి ప్రవేశించటం అని ఆత్మీయ అర్థం తీసుకుందాం. అయితే ఎందుకంటే తన భర్త వాక్యం అంగీకరించిన వాడు, అంటే వాక్యమును ప్రాధాన్యత ఇవ్వాలి, సంఘానికి ప్రాధాన్యత ఇవ్వాలని వీళ్ళ భార్యాభర్తల అనుభవాలు చూపిస్తున్నాం. మరి వాక్యం అంగీకరించి సంఘంలో ప్రవేశించాలి. ఇదే అనుభవం అపోస్తలుల కార్యములు 2:41లో రక్షణ పొందినవారే నిజమైన సంఖ్యగా తీసుకోవాలి, వాళ్లే సంఘంలో ప్రవేశించారు. అక్కడ మరి 3000 మంది చేర్చబడ్డారు కదా ఆ రోజుల్లో. అయితే న్యాయాధిపతులు 14లో వచనంలో అక్కడ మూడో పాయింట్గా అది పొలం అడుగుతుంది ఒత్నీయేలు, భర్తని అడగమంటది, మా నాన్నని అది పొలం కావాలని అడుగు అని చెప్పినప్పుడు ఆ వాక్యం చేయబోవటం ముఖ్యమే, సంఘంలో చేర్చబడటం ముఖ్యమే. మరి అడగటం అంటే ప్రార్థించాలని భర్తను ప్రేరేపించింది అన్నమాట. అది ఆత్మీయ అర్థం. మనకు స్వాస్యంగా రాగల పొలం అడిగింది. దేవుణ్ణి మనం అడగాలి, అడిగితేనే పొందుకుంటాం. దీనికి చక్కటి ఎగ్జాంపుల్స్ చెప్పారండి. మరి కీర్తనలు 2:8లో నన్ను అడుగుము, జనులను నేను స్వాస్యంగా ఇస్తాను. మరి ఖచ్చితంగా అడగాలి. బిల్లీ గ్రాహం గారు అంటే ఒకసారి నాకు చిన్న అట్లస్ సైకిల్ కావాలి, పేరు కూడా చెప్పి సైకిలే కావాలి, అట్లస్ కావాలి అడిగారట. అప్పుడే తను ఎవరి ద్వారా, బంధువుల ద్వారానో స్నేహితుల ద్వారానో అచ్చంగా అట్లస్ సైకిలే ప్రభు తనకి ఇప్పించారట. ఆ తర్వాత ఇంకొకసారి మరి కొంచెం పెద్ద అయిన తర్వాత సేవలో ఉన్నప్పుడే కొంచెం జారుడు కుర్చీ ఉంటే బాగుండు, ఊగుకుంటా రెస్ట్ తీసుకోవచ్చు అని ప్రభుని అడిగాడు. అదే అడిగాడంట, ఊగే కుర్చీ కావాలి నాకు, రిలాక్స్ అవ్వడానికి అని అడిగాడట. తర్వాత అనుకోకుండా ఒక బ్యాంక్ ఆఫీసర్గా రిటైర్ అంటే వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోతూ, నేను చాలా ఖరీదైన చీర కుర్చీ కొనుక్కున్నానండి, అది మోసుకెళ్ళాలంటే కష్టంగా ఉంది, అది మీకే ఇద్దాం అనుకుంటున్నాను అని అదే దేవుడిని ఏది అడిగాడో బిల్లీ గ్రాహం గారు అదే కుర్చీ ఆయనకి ఇచ్చేసి వెళ్ళిపోయాడట. చూసారా, మనం మరి పెళ్లి కావాల్సి వచ్చిన భర్త కానీ భార్య కానీ యవనస్తుల టైంలో మనం ఏది కావాలో, ఎలాంటి క్యారెక్టర్స్ కావాలో మనం సూటిగా అడగాలి అని చెప్తున్నాడు. మరి డబ్బులు కావాల్సి వచ్చినా, మన బిడ్డల మార్పులు కావాల్సి వచ్చినా, ఏది కావాల్సి వచ్చినా మనము మమ్మల్ని కాపాడు అని డైరెక్ట్గా అంటాం, జనరల్గా అంటాం కాదండి, స్పెసిఫిక్గా మనం ఏది అడగాలో అది సూటిగా అడగటం నేర్చుకుందాం. ఎందరో వాక్యం వింటున్నారు. మరి ఒక ఆయనట, నేను ఎంతమంది వాక్యం వింటున్నారు, జనాలు జనాలు వచ్చేస్తున్నారు, పోగవుతున్నారు, కానీ ఒక్క ఆత్మ రక్షించబట్టలేదండి అని స్పర్జన్ గారిని అడిగితే ఆయన అన్నారట, నీ వాక్యం చెప్పే ముందు నాకు ఆత్మలు ఇవ్వండి ప్రభువా అని అడిగావా అంటే, నేను వాక్యం బాగా చెప్పాలని ప్రార్థిస్తున్నానే తప్ప ఆత్మలు కావాలని అడగలేదండి అని సిగ్గుపడ్డాడట. నిజమేనండి, మనం ఆత్మల భారంతో ఉండాలి. దేవుడు చెప్పాడు కదా, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టిని అంటే సృష్టికి నా సువార్త ప్రకటించండి, ఆత్మజాలరిగా ఉండండి అని దేవుడు చెప్పాడు మనకి. మనం కూడా ఆత్మ సంపాదనలో తీవ్రంగా ఉండటం అవసరం అని తెలుసుకోవాలి. న్యాయాధిపతులు 1:15 లక్ష ఏమడిగింది తెలుసా? నీటి మడుగులు కావాలంది. అప్పుడు తండ్రి ఏమిచ్చాడు తెలుసా? నీటి మడుగులే కాదు, మెరక అడుగులు, మెరక స్థలాలు, పల్ల పడుగులు కూడా ఇచ్చాడట, మడుగులు కూడా ఇచ్చాడట. మరి ఆత్మాభిషేకంలో కూడా నీటి మడుగుల అనుభవం ఉంటాయండి. నీటి మడుగులు ఆత్మ అనుభవంతో పాటు మెరక అంటే కనిపించే పరిచర్య, అంటే నలుగురికి అందరికి గుర్తుపట్టే పరిచర్య చేస్తాను మెరకటండి. పల్లపు పరిచర్య అంటే తెర వెనుక దాగిన ప్రోత్సహించే బర్నబాస్ లాంటి పరిచర్య. ఎంతోమంది అది చేస్తూ ఉంటారండి, గుర్తింపబడరు. అయితే నీటి మడుగులది మరి మెరక స్థలము, పల్లపు స్థలం కూడా ఇచ్చాడంటే వీళ్ళ భార్యాభర్తలు ఇద్దరి యొక్క సేవలో ఈ మూడు అనుభవాలు ఉన్నాయని మనం గుర్తుపెట్టుకోవాలి. అది నిజంగా ఆత్మీయ అనుభవాలు, తర్వాత కనిపించే అనుభవాలు, తెర వెనుక అనుభవాలు కూడా వీళ్ళిద్దరి జీవితాల ద్వారా బయటపడ్డాయి. మన జీవితాలు కూడా అది మనం అలా సమానం ఎంచుకోవాలి. ఒక సంస్థ వాళ్ళు వెళ్ళు లేక అనేకుల పంపు దేవుని సేవకు అని చెప్తారు. అది ఆ నినాదం చాలా మంచిది. వెళుదవా లేక పంపిదవా? మరి ఎందరో ఉన్నారు, వెళతారా మీరు, మరి సేవ భారం కలిగి ఉంటారా అని చక్కటి పాట ఉంది. నిజంగా ఆ పాట రాసిన ఆయన సాక్ష్యం కూడా నేను రాయడం జరిగిందండి. వెళతారా లేక అనేకులకు పంపించే వాళ్ళగా ఉండాలి, వెళ్ళే వాళ్ళగా ఉండాలి. వెళ్తామన్నారు, మోసం చేశారు అని ఎంతో బాధతో రాసిన అది ఎంతోమంది ఆత్మను రక్షించింది ఆ పాట. ఒత్నీయేలు దేవుని పరిచర్యలో కొనసాగారు. క్రీస్తు సాదృశ్యంగా ఒత్నీయేలు మరి మనకు ఆదర్శంగా ఉన్నటువంటి సింహం వలె రక్షించేవారిగా, ఆత్మను పొందేవారంగా, వాక్యం గట్టిగా పట్టుకునేవారంగా, అడిగేవారి సూటిగా అడిగే వాళ్ళంగా, మనం పొందుకునే వాళ్ళంగా ఉందాం. అయితే మనం యాకోబు యొక్క కొడుకు రూబేను, మనకు ఆ కొడుకనే తెలుసు, రూబేను అని పేరు తెలుసు, కానీ తన జీవితంలో ఏముందనేది మనం ఎప్పుడు పట్టించుకోమండి. చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి మన జీవితం నేర్చుకోవాల్సినవి. ఈ నిగూఢమైన అనుభవాలన్నీ మనం గమనించుకుందామా కొద్దిగా. మరి రూబేన్ అంటే ఏంటంటే ఇదిగో నా కుమారుడు అని అర్థం అంట. అంటే మరి యాకోబుకి మరి ఇద్దరు భార్యలు కదా, ఫస్ట్ లేయా అక్క చెల్లెళ్ళు. మరి లాబాను వాళ్ళ మామ మోసం చేస్తాడు. మరి ప్రేమ కొద్దీ రాహేల్ని చేసుకుందామంటే 7 ఏళ్ళు పనిచేయని చెప్తే ఓర్పుగా చేసేటప్పటికీ లేయానిచ్చి పెళ్లి చేస్తాడు, మోసపోయాడు. తర్వాత మళ్ళీ ఇంక 14 ఏళ్ళు ఊడిగం చేశారండి ఇద్దరు భార్యల కోసం. అయితే మొదటి భార్య లేయా, తను కొంచెం జబ్బు కళ్ళది, కొంచెం అందవిహీనంగా ఉంటుంది కాబట్టి యాకోబు ఇష్టపడలేదు, కానీ దుఃఖంగా ఉండేది. అయితే మరి ఈ లేయా మాత్రం ఈ ప్రభు చూశాడు, ఆయన కనికరించాడని ఆ బాబు పుట్టినప్పుడు, రూబేన్ పుట్టినప్పుడు సంతోషపడింది. కానీ పెరిగిన తర్వాత తండ్రి దుఃఖపడ్డాడు. ఈ రూబేన్ జీవితం ఎలా దుఃఖపడ్డాడో గమనిద్దాం. అతని చరిత్రలో పరిశీలిస్తే మరి మరి కొన్ని మనకి హెచ్చరికలు కూడా ఉంటాయి. ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి అని మనం తెలుసుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. తల్లికి ఆశను కలిగించిన కుమారుడే రూబేను. ఎంతో సంతోషపడింది, దేవుడు నాకు కుమారుడు ఇచ్చాడు, ఇంకా నా భర్త నన్ను ప్రేమిస్తాడని ఆశపడింది. 29, 30, 31, 32, 1, 2, 3 బిడ్డలు పుట్టిన తర్వాత నాలుగో బిడ్డ ఇంకా నేను నా భర్త ప్రేమిస్తే ప్రేమించాడు, లేకపోతే లేదు పో అనుకుని యూదాకి స్తుతి అని పెట్టుకుందండి. ఇంకా తను భర్త ప్రేమని కనిపెట్టడానికి ఆశపడలేదు. యూదా అని నిజంగా యూదా గోత్రంలో నుంచే క్రీస్తు కూడా పుట్టాడు. యూదా అంటే స్తుతి. నిజంగా లేయా ఎంతో ధన్యురాలండి. నేను భాగ్యవంతురాలను, ఆషేరుని కొన్నానని చెప్పుద్ది. భాగ్యవంతురాలు తను నిజంగానేనండి. చక్కని ఆ బలహీనుల్ని, తృణీకరింపబడిన వారిని, భర్త దాన్ని ఆదరణ లేని వారిని ప్రభు గుర్తుంచుకుంటాడని లేయా జీవితం నాకు చాలా ఇష్టం అండి. అది చక్కటి అనుభవం లేయాది. 29:31లో లేయా గర్భవతి కుమారుని కని యెహోవా నా శ్రమను చూశాడు, నా పెనిమిటి నన్ను ప్రేమిస్తాడు. దేబరిచ్చుకుంది ప్రేమ కోసం. నలుగురు పుట్టే వరకు దేబరిచ్చింది. అయితే దేవుడు నన్ను భాగ్యవంతురాలు చేశాడు. రూబేన్ అని పేరు పెట్టుకుంది ఫస్ట్ బిడ్డకి. అయితే మరి ఒక తల్లిని తను కూడా చక్కగా ప్రేమించి ఒకసారట ఆదికాండం 30:11 కొంచెం పెద్ద అయిన తర్వాత గోధుమల కోతకాలంలో పొలంలో పుత్రదాత వృక్ష ఫలము చూసి అది లేయాకు తెచ్చి వాళ్ళమ్మ కోసం తెచ్చాడటండి. అది రేర్ ఫ్రూట్ అనమాట. దాని వాల్యూ చెప్దాం. మరి రాహెల్ తనకు కాడ నాకు కూడా కావాలక్క అని లేయాని అడిగితే దాన్ని ఇవ్వల. దాన్ని కల్పవృక్షం అంటారన్నమాట. అది ఔషధ ఫలం ఉంది. అరబ్బీలు తెలుసుకున్నారట. ప్రకృతి మనల్ని సంరక్షివారుగా ఎన్నో రకాలుగా ఔషధాలు మనకి ఇస్తుందండి. హిజ్కియా కూడా అంతే కదా, అంజూరపాద పెట్టినప్పుడు అది హీల్ అయ్యాడు కదా. ఆయుర్వేదంలో చాలా ప్రకృతిగా ఉంటుంది. ఈ మధ్య అలివేరా అని ఏంటంటే ఎక్కువగా వాడుతూ ఉంటారు, గమనిస్తున్నాం. చాలా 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 పరిస్థితుల్లో ఆ ఆకుల ద్వారా వీటి ద్వారా వైద్యం చేస్తుంది గమనిస్తున్నాం కదా. పరమగీతాలు 7:13లో పుత్రదాత వృక్ష సువాసన ఇచ్చినది పరమగీతాలు 7:13లో ఉందండి. ఇది వాసన వచ్చేదట. ప్రియుడా, నేను నీ కొరకు దాచించిన శ్రేష్ఠ ఫలములు పచ్చి పండు నవి ద్వారబంధాల యొద్ద వేలాడుతుంది అని అది వాసన వచ్చే ఫలమని నేను ఇక్కడ గుర్తు కోసం చెప్పాను. ఒకరిని వశం చేసుకుంటే వాడేవారు. దాని వేళ్ళు అపాయకరమే కానీ ఫలాలు ఔషధం గలవి. ఔషధం ఇచ్చేవారుగా మనం కూడా దేవుని వాక్యం అనే ఔషధాన్ని స్వస్థతనిచ్చే అనుభవాల్ని క్రీస్తు ద్వారా పొందుకొని ఇతరులకు మనం ఆశీర్వాదకరంగా ఉండాలి అని చెప్తారు. దేవుని మాటలు ప్రకాశాన్ని ఇస్తాయి. ప్రేమ ఔషధంగా ఉండాలి. తర్వాత పిల్లలు చిన్నప్పుడు బాగానే ఉంటారు, పెద్ద అయిన తర్వాత శ్రమ పెడతారు, ఎదురు తిరుగుతారు. అయితే ఆదికాండం 35:22లో ఇశ్రాయేల్ దేశంలో నివసించినప్పుడు రూబేను వెళ్ళి తన తండ్రి ఉపపత్ని అయిన బిల్హాతో శయనించెను. అది చెడ్డ పని చేసేటప్పటికి ఇశ్రాయేల్ అంటే మరి యాకోబుకి చాలా అవమానకరంగా, బాధాకరంగా, మరి పరువు పోయినట్టుగా దుఃఖపడతారు. తాను దీనా మరి మరి అంటే ఎవరితోనో మరి తను పాడైనప్పుడు ఎంతో క్షోభ కలిగింది. కానీ అదే గుర్తు పెట్టుకుంటాం. కానీ ఈ రూబేన్ చేసిన పని మనం బయటికి తెచ్చుకో, అది చాలా బాధాకరమైన అనుభవంగా గుండెల్లో దాచుకొని చివర అది ఎలా చేశాడో చూద్దాం చూడండి. చాలా రెండు అనుభవాల్లో యాకోబు చాలా చాలా దుఃఖపడ్డాడు. రూబేన్ బట్టి దుఃఖపడిన తర్వాత ఒక మచ్చ తెచ్చిన అనుభవం కాబట్టి అది 49, రూబేను నువ్వు నా పెద్ద కుమారుడు, నా శక్తి, నా బలము, నా ప్రథమ ఫలము, ఔన్నత్యము, బలాతిశయము నీవే అని పొగుడుకున్నాడు. ఒక్కొక్కరు కొడుకు గురించి చెప్పుకున్నాడు, దేనిదనే చెప్పుకున్నాడు. కానీ ఈ బాధ గుండెల్లో ఉండిపోయింది. మరి యోసేపు విషయంలో గొప్ప కనికరం గలవాడే రూబేను కూడా. రూబేను లక్షణాలు చూసుకుంటాం కదా, మనలో ఒకడు రక్త సంబంధి, మరి తమ్ముళ్ళు అందరూ కంట్రోల్ చేసి గుంటలో వేసేద్దాం అంతే గాని చంపద్రా అని చెప్పి ఒప్పించి మరి చంపకుండా చూశాడు. రక్తం చింతపోతు, అది చాలా మంచి హృదయంలో కలిగిన వాడని చూస్తాం. హాని చేయవద్దు, తలపెట్టవద్దని ఆ ఆలోచన వల్లే చంపబడకుండా అక్కడ రక్షించబడ్డాడు. మన జీవితాల్లో కూడా ఇతరులకు కూడా మన సాధ్యమంత మటుకు మాట ద్వారా కానీ దేని ద్వారా కానీ హాని చేయకుండా చూసుకోవాలి. ఇతరులు హాని చేస్తుంటే కూడా వాళ్ళని సమర్థించి మంచి మార్గంలో పెట్టడానికి రూబేన్ లాగా ప్రయత్నించాలి. ఇక తెగించిన వ్యక్తి ఐగుప్తుకు దగ్గర రావడానికి మరి యోసేపు దగ్గరికి అందరూ ఆహారం కోసం వచ్చినప్పుడు నాకు తమ్ముడు చూడాలని ఆశ కొద్దీ షిమ్యోను ఉంచండి అంటే కోపంతో ఉంచడం కాదు, మరి తమ్ముడు చూసుకోవాలని ఆ తండ్రి. అప్పుడు తండ్రి ఏమో యాకోబు రొమ్ము బాదుకున్నాడు, షిమ్యోన్ని బెంజమిన్ కూడా పోగొట్టుకోవాలా, ఇప్పటికే యోసేపు పోగొట్టుకున్నానని ఏడ్చుకుంటా ఉంటే అప్పుడు తను ఏమంటాడు షిమ్యోను తెగింపుతో 42:37లో, నేను షిమ్యోన్ని నేనే అందరిని తీసుకొస్తాను, కావాలంటే నా ఇద్దరు కుమారులు చంపుకో, అప్పటికే ఇద్దరు కొడుకులు పుట్టారు తనకి రూబేన్కి, నన్ను నా బిడ్డలు చంపి కావాలంటే తేపోతే అని అక్కడ సవాల్ తీసుకుని ఆ తండ్రిని ఒప్పించి తీసుకెళ్ళటం జరుగుతుంది. అతనిలో తెగింపు ఉంది. తర్వాత ఇంకొక లక్షణం, రూబేన్ చేసిన తప్పుకు ప్రతిఫలం పొందాడు. 1 దినవృత్తాంతం 5:1, ఇశ్రాయేలు తొలిచిన కుమారుడైన రూబేను కుమారుల వివరాల్లో అతని జన్మ స్వాతంత్ర్యము ఇశ్రాయేలు కుమారుని యోసేపు కుమారుడికి ఇచ్చాడు. కానీ అతని జన్మ స్వాతంత్ర్యం అనేది మాత్రం పోగొట్టుకున్నాడు. ఎందువల్ల? అతను తండ్రి ఆ ఉపపత్నిని పాడు చేసినందువల్ల అది పోగొట్టుకున్నాడు. యోసేపు జ్యేష్ఠుడిగా పేరు రాలేదు, కానీ ఆ స్వాతంత్ర్యం, జన్మ స్వాతంత్రం మాత్రం యోసేపు బిడ్డలకు అందిందట. అది మనకి లోపల రహస్యంగా తెలిసిన అనుభవం. పాపం వెంటాడుతుందండి. ఎప్పుడో చేసిన పాపం ఎవరు చూడలేదనుకుంటామేమో, కానీ ఆ అనుభవం అది దానికి ప్రతిఫలము తప్పకుండా జీవితంలో అనుభవించాల్సిందే. అది కూడా మనం గుర్తుంచుకోవాలి. తెలిసి చేసినా తెలియజేసినా మనం పాపాలని దేవుని దగ్గర ఒప్పుకోవాలి. అది మాత్రం ఒక్క పాపమే చేశాడు పాపం దావీదు, ఎంత ఏడ్చాడండి. మిగిలిన విషయాలు అన్నింటిలో చాలా జయ జీవితం జీవించాడు. కానీ ఆ పాప ఫలితంగా మరి మరి ఆ సొలొమోను చర్చి దేవాలయం కట్టమన్నాడే కానీ అక్కడ దాన్ని నువ్వు కట్టకూడదని ఎంత సామాను తెచ్చుకున్నా సరే తను అక్కడే ఆపేశాడు. తర్వాత మొదటి బిడ్డను పోగొట్టుకున్నాడు. ఎన్ని నష్టాలు పడ్డాడు. తర్వాత మరి అక్కడ మరి తన దావీదు తిరిగి సంపాదించుకున్న సమయంలో ఫిలిష్తీయులతో కలిసినప్పుడు వాళ్ళందరూ కూడా రాళ్లతో కట్టబడినప్పుడు షిమితో ద్వేషించబడ్డాడు. కొన్ని చేదనుభవాలు ఉన్నాయి. అబ్షాలోముతో ద్వేషించబడ్డాడు. కొన్ని చేదనుభవాలన్నీ తను చేసుకున్న పాపాన్ని బట్టి చాలా చాలా కాన్సిక్వెన్సెస్ పొందాడు. ఇక్కడ కూడా రూబేను కూడా ఆ ప్రతిఫలం పొందాడు. కానీ దావీదు మాత్రం 51లో పశ్చాత్తాపంతో నా రక్షణాంతం మళ్ళా ఈ ప్రభువా, సమ్మతిగల మనసు ఈ ప్రభువా అడుక్కున్నాడు, అడుక్కున్నాడు, పొందుకున్నాడు, తిరిగి హక్కును చేర్చుకున్నాడు. మరి పేతురును కూడా మరి బొంకినప్పటికీ మరి పశ్చాత్తాపడ్డాడు. యూదా ఇస్కరియోతు పశ్చాత్తాపడలేదు, తను పడ్డాడు, ఒప్పుకున్నాడు, తిరిగి తన ఆత్మజాలిరిగా మార్చుకున్నాడు. దేవుడు మనం ఎంత పాపనైనా ఆయన దగ్గరకు నీరు కారిస్తే మనం సరిచేస్తాడండి. హంతకులుగా మరి మోషేని మరి సరిచేశాడు. ఎవరైనా ఎంత పాపం చేసినప్పటికీ ఎంత పాపనైనా యేసు కనికరిస్తాడు. మన పాపాలన్నీ స్పష్టంగా దేవుని దగ్గర ఒప్పుకున్నప్పుడు మనకి అద్భుతమైన జయ జీవితం ఇచ్చి మనల్ని పూర్తిగా వాడుకుంటారు. ద్వితీయోపదేశకాండం 33:6 మరి రూబేను బ్రతికి చావక ఉండునుగాక అతని వారు లెక్కింపనంత అవుతారు. ఆ తర్వాత ఆషేరు దీవెనలు అందరికీ దీవెనలు రాయబడ్డాయి. అతని పాపము అంతవరకే వంశాభివృద్ధిలో పరిమితంగా ఉండింది. ఆ ప్రత్యేకమైన దీవెన వరకే అంతవరకే ఉన్నాడు. అప్పుడు అంతవరకే ఆశీర్వాదం పొందుకున్నాడు. కాబట్టి ఈ రూబేను జీవితం గురించి మనం ఏం తీసుకుందామంటే, ఆశ, తల్లికి ఆశ కలిగించాడు, తల్లిని ప్రేమించాడు, మరి తండ్రి ఈ విషయంలో తప్పు చేశాడు, మరి మరి తెగింపుగా ఉన్నాడు. తర్వాత జన్మ స్వాతంత్ర్యం కోల్పోయాడు. కనికరంగా యోసేపుని కాపాడుకున్నాడు. జ్ఞానం కొద్ది దీవెనలే పొందాడు. కానీ ఈ అన్ని అనుభవాలు మనం స్పష్టంగా మంచి చెడులు ఒక్కొక్క జీవితంలో మనం తెలుసుకుని మన జీవితాలను ఎలా సరిచేసుకోవాలో దేవుని చిత్తంలో మనం మరి పవిత్రులంగా ప్రభువుని వెంబడిస్తూ నిత్యత్వం చేరు వరకు మనం పరిశుద్ధంగా జీవించడానికి ప్రభు మనల్ని అందరినీ కాపాడుగాక. ఆమేన్.